హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువగానే కట్ చేశాను. అలాగే ఒక టమాటా, కొన్ని పల్లీలు, 2 మిర్చీలు, పచ్చిమిర్చిలు తీసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చిలు, పల్లీలు మిక్సీ జార్లో వేసాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ మిర్చి పౌడర్, రెడ్ మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్, టీ స్పూన్తో పావు స్పూను పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి మూత పెట్టి మిక్సీ చేస్తానండి. మెత్తగా మిక్సీ చేయాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత చూడండి, మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ చేయాలి. పక్కకు పెట్టేస్తాను మూత పెట్టి. ఇప్పుడైతే 3 కటోరాలు తీసుకుంటున్నానండి ఇలా. అలాగే 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ కటోరాలకైతే ఇలా ఆయిల్ అప్లై చేయాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను కదా, ఒక్కొక్క కటోరలో ఒక్కొక్క ఎగ్ కొట్టి వేయాలి. నేనైతే ఎగ్ గ్రేవీ చేస్తున్నానండి. మనము ఇలా ఎగ్ కొట్టి కర్రీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా అనేసి చెప్తాను చూడండి. అన్ని కటోరలలో ఇలా చిటికెడు చిటికెడు మిర్చి పౌడర్ వేయాలి. అలాగే చిటికెడు చిటికెడు సాల్ట్ వేయాలి. అలాగే చిటికెడు మసాలా కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత స్పూన్తో అంత మంచిగా కలిసేలాగా కలపండి. ఇప్పుడైతే ఎగ్గులో ఇలా కలిసిపోతే చప్పగా ఉండదు, కారం కారంగా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇలా కలిపేసిన తర్వాత ఆవిరికి ఉడికించాలండి. ఇప్పుడైతే నాన్ స్టిక్ పెట్టేస్తున్నాను. స్టవ్ పైన నాన్ స్టిక్ పెట్టిన తర్వాత ఇందులో ఒక స్టాండ్ పెట్టాలి. కొన్ని వాటర్ వేయాలి. స్టాండ్ మునిగే వరకు వాటర్ వేయాలి. ఇప్పుడైతే ఈ కటోరలని ఈ స్టాండ్ పైన జాగ్రత్తగా పెట్టాలండి. ఎందుకంటే బ్యాలెన్స్కి ఒలికిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. మెల్లగా ఇలా జాగ్రత్తగా పెట్టేసి పైనుండి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత 5 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతాయండి. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయినవి. ఇలా ఉడికించి ఎగ్ గ్రేవీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ కూడా మంచిగా ఇలా రౌండ్గా బాగా షేప్ కూడా చాలా బాగా వస్తుందండి. అందుకోసం ఇలా ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. చూడండి, ఏ మాత్రం అతుక్కోవటం అయితే లేదు. మంచిగా ఉడికిపోయినవి తీసి పక్కకు పెట్టేస్తానండి. చల్లారుతాయి. చల్లారిన తర్వాత అయితే తీస్తాను కటోరాల నుండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసి, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా పుదీనా రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి అది కూడా మంచిగా ఫ్రై అయ్యేలా కలిపి, ముందుగానే మిక్సీ జార్లో అయితే పేస్ట్ చేసి పెట్టాను కదా గ్రేవీ కోసం, అది పోపు చేసిన కడాయిలో వేసేస్తున్నాను. మొత్తంగా వేసిన తర్వాత ఇప్పుడు స్టిక్తో మంచిగా కలపాలి. ఆయిల్ పోపులో మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూను రెడ్ మిర్చి పౌడర్, అర స్పూను సాల్ట్ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అర స్పూను మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఇలా కలిపేసేయండి. కలిపి మూత పెట్టండి 2 నిమిషాలు. 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీయండి. మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలపండి. ఇలా అయితే మంచిగా ఉడుకుతుందండి గ్రేవీ. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ జార్లో, అది కొంచెం మిక్సీ జార్ అంతా ఉండిపోతుంది కదా, కొన్ని వాటర్ వేసి మంచిగా కడిగి ఇందులో వేసేయండి. మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు వేసిన తర్వాత మంచిగా కలపండి. కలిపి మూత పెట్టేసేయండి. ఉడకడం స్టార్ట్ అవుతుంది గ్రేవీ. ఈలోపు మనం కటోరలో ఉన్న ఎగ్గుని ఇలా తీసేసుకుందాము. చూడండి, ఎగ్ అయితే ఇలా తీసుకున్నాము, మంచిగా వచ్చింది. ఇప్పుడు గ్రేవీ అయితే మంచిగా ఉడుకుతుంది కదా, మూత తీసి ఒకసారి మళ్ళీ కలపండి. కలిపిన తర్వాత ఎగ్గులన్నీ ఇలా కటోరల నుండి తీయండి. ఆవిరికి ఉడికించిన ఎగ్గులన్నీ ఇలా తీసి గ్రేవీలో వేసేసి మంచిగా కలపండి. ఎందుకంటే గ్రేవీ కూడా ఉడుకుతూ ఉంటే ఈ ఎగ్గులకి మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించండి. ఉడికించిన తర్వాత పైనుండి ఇలా 2 పచ్చిమిర్చీలు వేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా వేసి ఒకసారి అంతా ఇలా కలిసేలాగా కలిపేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఎగ్ గ్రేవీ రెడీ అయిందండి. ఇలా మనం వెరైటీగా చేసుకున్నామంటే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా రుచి రుచిగా ఇలా చేసి పెట్టామంటే అందరూ ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీ, పూరి, అన్నం దేనికైనా సరే అండి, బాక్స్లోకైనా సరే చాలా బాగుంటుందండి ఎగ్ గ్రేవీ. మీరు కూడా చెప్పండి టేస్ట్ ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. చూడండి, ఎగ్ గ్రేవీ అయితే చాలా బాగుంది. లోపలైతే ఎలా ఉంది అనేసి మీకు చూపిస్తాను. చూడండి, లోపల కూడా మంచిగా అన్ని ఉప్పు కారాలు మసాలాలు మంచిగా పట్టేసేయండి. తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉందండి. మీ అందరికీ నచ్చుతుంది.